రాధాకృష్ణ గారు మా రెగ్యులర్ డయాలిసిస్ పేషెంట్. చెప్పండి.
సత్తుపల్లి మండలం సార్ మాది, కాకరపల్లి గ్రామం. మాది కాళ్ళు సీములు బట్టి షుగర్తో చాలా బాధపడుతుండేవాడిని. సారు దగ్గరకు వచ్చాక నాకు అన్నీ శుభ్రంగా మాని మానిపోయినాయి.
ఏసీలో
నాకు డయాలసిస్ కూడా సారే చేస్తున్నారు ఒక ఏడు ఎనిమిది నెలల నుంచి. నాకు డయాలసిస్ కూడా శుభ్రంగా తగ్గింది. ఇప్పుడు నేను చాలా హ్యాపీగా ఉంటున్నాను. నేను చక్కగా నడ నడు నడవగలుగుతున్నాను ఇప్పుడు సార్ దగ్గరికి వచ్చాక. Bhavani hospital Khammam sir.
వచ్చినప్పుడైతే మేము చేతులల్లో తీసుకొచ్చినాం, అసలు బాగా సీరియస్గా ఉన్నాడు. అయితే సార్ ఇక చూసి పరిస్థితి చూసి ఇక సారు ట్రీట్మెంట్ చేసిన కాడ నుంచి బాగా మంచిగా అయిపోయింది. చక్కగా కాళ్ళు కూడా తగ్గినాయి, వాపు తగ్గింది, చక్కగా బాగుంటున్నారు. అప్పుడు ఆయన అంతటిగా ఆయనే ఆయన పనులు ఆయన చేసుకుంటాడు, ఆయన అంతటిగా ఆయనే వస్తాడు హాస్పిటల్కి. మంచిగా సెట్ అయింది సార్ వల్ల, దయ వల్ల. చచ్చిపోయాడే బతికిండు నా భర్త. మంచిగా నాకు సారే నాకు ఇట్లా మంచి చేశారు. మా ఆయన మంచిగా హ్యాపీగా ఉన్నారు. నాకు ఇదే పదివేలు సార్తో ఇది సార్.